గుంటూరు జిల్లా పొన్నూరులో అక్రమంగా విక్రయిస్తున్నటువంటి మద్యాన్ని స్పెషల్ సెబ్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇక పొన్నూరు రైల్వే స్టేషన్ రోడ్లో అక్రమంగా మద్యం విక్రయిస్తున్నటువంటి ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. ఇక వారి నుంచి అరవై ఎనిమిది మద్యం బాటిళ్లు స్వాధీనం చేసుకున్నారు. ఇక దాడుల్లో గుంటూరు స్పెషల్ సెబ్ ఎస్ఐ ప్రభుదాస్ తో పాటు సిబ్బంది పాల్గొన్నారు. ఎవరైనా అక్రమంగా మద్యం అమ్మకాలు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్ఐ హెచ్చరించారు.
గుంటూరు స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో వారి పై అధికారుల ఆదేశాల మేరకు పొన్నూరు మండలంలోని రెండుకి ఇద్దరు ముద్దాయిల్ని అరెస్ట్ చే- అరెస్ట్ చేయడం జరిగింది. ఒకరి దగ్గర పద్నాలుగు bottle one eighty M L bottles పద్నాలుగు, ఒక అతని దగ్గర యాభై నాలుగు one eighty M L capacity bottles, మొత్తము అరవై ఎనిమిది బాటిల్స్ వారి వద్ద వారి వద్ద నుండి సీజ్ చేయడం జరిగింది. సీ- సీజ్ చేసి తదుపరి చర్య నిమిత్తం వాళ్ళని అరెస్ట్ చేసి మన పొన్నూరు స్టో- స్టేషన్ సబ్ స్టేషన్ నందు ఎస్ఐ గారికి వాళ్ళని హ్యాండ్ ఓవర్ హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. మా పై అధికారులు సెబ్ ఆదేశాల మేరకు ఆ, ఈ దాడులు చేయడం జరుగుతుంది జరుగుతుంది..